నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా కొనసాగిన సీనియర్ నటి రోజా గారు అందరికీ తెలిసే ఉంటుందండి. తెలుగు, తమిళ భాష చిత్రాల్లో అగ్రతారగా ఒక వెలుగు వెలిగారు. ఇంకా ఎండి తెరపై సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో రోజా రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయ పరంగా కూడా మంచి సక్సెస్ అందుకున్నారు. ఎమ్మెల్యేగాను మంత్రిగా కూడా ఆమె బాధ్యతలు తీసుకున్నారండి. ఇంకా పోతే రోజా రాజకీయాల్లో ఎమ్మెల్యేగా కొనసాగుతూనే బుల్లితెర కార్యక్రమాలు అయిన జబర్దస్త్ కార్యక్రమంలో జడ్జిగా వ్యవహరించారండి. ఈ కార్యక్రమానికి జడ్జిగా వ్యవహరించిన రోజా ఆ కార్యక్రమంలో పాల్గొనే పాల్గొనే కంటెంట్ల అందరికీ కూడా తన వంతు సహాయం అందిస్తూ వారిని ప్రోత్సహించారు. రోజా గారు మనకు జబర్దస్త్లో తెలుసండి. జబర్దస్త్ ప్రోగ్రాంలో ఆమె జడ్జిగా చేశారు. ఇది ఎంతోమందికి మనకు చేసింది కాబట్టి ఆమె ఐదేళ్ళు వైసీపీ ప్రభుత్వంలో ఇన్ని బుల్లితెర కార్యక్రమాలు చేసుకునింది. ఆమె ఫస్ట్ టీడీపీలో చేరిందండి. టీడీపీలో చేరితే తర్వాత టీడీపీలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారిని పంచిలు ఊడగట్టి కొడతా అని కూడా చెప్పింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారు తర్వాత కాంగ్రెస్లో చేరింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో చేరి నగిరి నియోజకవర్గం నుంచి ఫస్ట్ ఎమ్మెల్యేగా గెలిచారు. రెండో తడవు కూడా ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ పదవి తీసుకున్నారు. పోయిన ఎలక్షన్లో ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ బుల్లితెరకు దగ్గరయ్యే సూచనలు కనిపిస్తున్నాయండి రోజా గారికి. ఎందుకంటే బాలకృష్ణ గారిని కూడా ఎన్నో విమర్శలు చేసింది. సినిమా షూటింగ్లకు తప్ప ఎక్కడా కనిపించరు అని బాలకృష్ణ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా సినిమా సినిమా షూటింగ్లు తప్ప డిప్యూటీ సీఎం ఎక్కడా కనిపించరని అంటూనే ఉంటుంది. ఇంకా గత ప్రభుత్వంలో లోకేష్ గారిని ఎలా ఆడుకునిందో మనకు చూసే ఉంటుంది, పప్పు అని కూడా మన లోకేష్ గారిని విమర్శించింది రోజా గారు. ఇప్పుడు పదవి పదవి పోయింది, ప్రభుత్వం పోయే గుడికి మళ్ళీ బు బుల్లితెరకు రావడానికి ప్రయత్నిస్తుంది రోజా గారు. ఏమో గత ప్రభుత్వంలో జబర్దస్త్గా కార్యక్రమాలు చేసుకోవడంతో ఈమె ఏం చేసిందంటే, రోజా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. పాల్గొంటూ రోజా సినీ సెలబ్రిటీల గురించి చేసిన వ్యాఖ్యల్లో ప్రస్తుతం కొన్ని వైరల్ అవుతున్నాయండి. రోజా మంత్రిగా ఉన్న సమయంలో తిరుపతిలో ఎంతోమంది సెలబ్రిటీలకు ఏపీ దర్శనాలు చేయించిన విషయం అందరికీ తెలిసిందే. అందుకు ఏపీలో డబ్బు తీసుకునింది అనేది కూడా ఆరోపణలు ఆమె మీద వస్తున్నాయి. ఒక జబర్దస్త్ కామెడియన్ ఆరోపణలు చేశారు. ఎంతోమందిని దర్శనానికి తీసుకుపోయి ఆమె డబ్బులు వసూలు చేసుకున్న సంగతి కూడా చాలామందికి తెలిసింది. ఎందుకంటే దర్శనం టికెట్లు కూడా అమ్ముకుని మంత్రిగా ఉన్న టైంలో ఆయన రోజా గారు ఇన్ని అన్ని కాదు అన్ని అక్రమాలకు పాల్గొన్నారు, పాల్పడింది రోజా గారు. దర్శన టికెట్లు అమ్ముకుంటూ డబ్బులు వసూలు కూడా చేసుకున్నారు. అట్లాంటి ఎంతోమంది జ జ జబర్దస్త్ సంబంధించిన వాళ్ళను కూడా కొన్ని దర్శనాలు చేపించింది. రోజా గారు చెప్తూ, నేను వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోలేదు, ఎవరైనా సరే నాకు ఫోన్ చేస్తే వాళ్ళందరికీ దగ్గరుండి రూము అన్ని దర్శనం కూడా తీసుకున్నాను, నేను ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోలేదనేది రోజా గారు చెప్తున్నారు. అయితే మన పబ్లిక్ టాక్ ఏమిటంటే, ఎంతోమంది ఈఐపీలను దర్శనానికి తీసుకుపోయి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసింది, ద దర్శన టికెట్లు కూడా అమ్ముకునింది అనేది రోజా గారి మీద ఉన్న నింద. ప్లస్ రోజా గారు ఏమంటున్నారంటే, నాకు సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు ఎంతోమంది తిరుపతికి వస్తున్నామని ఫోన్ చేస్తే వాళ్ళందరికీ రూమ్ దగ్గర నుంచి మొదలుకొని దర్శనం అవ్వడం అన్ని విషయాలు దగ్గరుండి చూసుకున్నానని తెలుపుతుంది. కానీ ఒకరి దగ్గర కూడా నేను రూపాయి తీసుకోలేదు, నాకు బాగా కావాల్సిన వాళ్ళు వస్తే నాకన్నా చిన్నవాళ్ళైనా స్వయంగా నేనే తీసుకెళ్ళి దర్శనం చేయించాను అని రోజా గారు అంటున్నారు. రోజా గారు జబర్దస్త్లో ఉండే వాళ్ళందరికీ కూడా దర్శనాలు చేయించారు, అది తెలిపింది. ఈయన అయితే చాలామంది నా మీద చెడుగా మాట్లాడుతున్నారని, నేను దేవుడు పనిష్మెంట్ ఇస్తాడని, జబర్దస్త్లో పనిచేసిన వారందరూ కూడా దర్శనానికి వచ్చారు, అందరూ కూడా మా ఇంటికి వచ్చారు, అందరికీ ఈ విషయంలో ఎంతో కృతజ్ఞత ఉంది, ఒకడు తప్ప అంటూ రోజా రోజా మాట్లాడిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అది ఎవరంటే కిరాక్ ఆర్పి. కిరాక్ ఆర్పీని ఉద్దేశించి మాట్లాడారు. అతను ఇప్పుడు రోజాను వ్యక్తిగతంగా రోజా వ్యక్తిగతంగా ఆర్పీకి ఎంతో సహాయం చేశారు అని తిరుపతిలో చేపల పులుసు రెస్టారెంట్ స్వయంగా రోజా చేతుల మీదుగా ప్రారంభించడమే కాకుండా మంచి సక్సెస్ అవ్వాలి కోరుకున్నారు. కానీ ఆర్పీ మాత్రం రోజాను రాజకీయ పరంగా టార్గెట్ చేస్తూ ఆమె పట్ల వ్యక్తిగత దూషణలకు పాల్పడుతున్నారనేది మనం చూశాం. కానీ రోజా గారు జబర్దస్త్లో వాళ్ళకు హెల్ప్ చేసి ఉండొచ్చు, చేసింది కూడా. జబర్దస్త్లో ఉండే వాళ్ళందరినీ తీసుకుపోయి దర్శనాలు కూడా చేసింది. కిరాక్ ఆర్పీ కూడా అతనికి కూడా చేసింది. అయితే ఇప్పుడు కిరాక్ ఆర్పీ టీడీపీ పార్టీలో ఉన్నారు, రోజా గారు వైసీపీ పార్టీలో ఉన్నారు. రోజా గారు ఆయన గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే అంత బాధపడిపోతుంది. పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, రా మన చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన మాట్లాడిన వ్యక్తి విషయాలు ఎన్నెన్ని చూశారండి. పవన్ కళ్యాణ్ గారిని ఏమనింది? జగనన్న బొచ్చు చేతి మీద ఇంటికి కూడా పీకలేవు, గాడిద లెక్క నలభై నలభై ఐదేళ్ళు దాటినాయి, అసెంబ్లీ గేటు కూడా తాకలేవని మన పవన్ కళ్యాణ్ గారిని ఎంత వీనంగా మాట్లాడింది. రోజా గారు లోకేష్ గారిని అయితే పప్పు దో అని లోకేష్ గారిని అనింది. ఇప్పుడు ఆ పప్పే ఒక శక్తి అయ్యాడు నారా లోకేష్ గారు. పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఇంకా పవర్ డిప్యూటీ సీఎంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నారు. రోజా గారు ఇట్లా సినీ ఇండస్ట్రీ నుంచి బుల్లితెరకు వచ్చి, బుల్లితెర నుంచి రాజకీయాలకు వెళ్ళి, రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా పనిచేసి, మంత్రిగా పనిచేసి రోజా గారు ఇప్పుడు మళ్ళీ బుల్లితెరకు దగ్గరవుతున్నారు. ఆయము రాజకీయాల్లో మంచి కన్నా కూడా చెడు మూట కట్టుకునింది. ఎంతోమందిని నో ఆయన నోటు దురదతో ఆయన ఉద్దేశించి వ్యక్తిగతంగా మాట్లాడింది రోజా గారు. రోజా గారు మాట్లాడిన మాటలు మనం ఒకసారి వింటే మనకు కూడా చిన్నపిల్లలు ఎవరైనా వింటే ఇంత గలీజు మాటలా అని కూడా అనుకుంటారు. కాదంటే రోజా గారి మాటలు ఒకసారి వినండి. ఎవరు వింటే మనకు కూడా చిన్నపిల్లలు ఎవరైనా వింటే ఇంత గలీజు మాటలా అని కూడా అనుకుంటారు. కాదంటే రోజా గారి మాటలు ఒకసారి వినండి, ఎవరిని ఎలా మాట్లాడిందో ఏమనేది కూడా చూస్తుంది. కానీ రోజా గారికి జబర్దస్త్కు చాలా అన్యోన్యంగా ఉంది. ఎందుకంటే చాలాసార్లు చాలా రోజులు జబర్దస్త్కు మీద చాలాసార్లు చేసింది జబర్దస్తులు నాగబాబు గారితో కలిసి. ఇప్పుడు ఆర్పి గారు ఆ ఒక్కడికే విశ్వాసం లేదు అని ఆర్పి గారిని గురించి జబర్దస్త్లో ఆ ఒక్కడికి విశ్వాసం లేదు ఆర్పికి, మిగతా అందరికీ నా గురించి మంచిగానే అనుకుంటున్నారు అని రోజా గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తూ బాధపడుతున్నారు. రోజా గారు ఎన్నో చేశారు, ఎన్నో అక్రమాలు చేశారు. ఆడదామా ఆంధ్ర అనే దాంట్లో కోట్లు దండుకున్నారు, దర్శనం టికెట్ల పేరుతో కోట్లు దండుకున్నారు. ఈ బుద్ధు రోజా గారు పదవి పోయే ఊరికి మళ్ళీ బుల్లితెర మీద కొన్ని అవకాశాల కోసం చూస్తూ ఉన్నారు. కాబట్టి రోజా గారి వ్యక్తిగత జీవితం, ఆయము ఎలా వచ్చారు ఏమనేది కూడా అందరికీ తెలుసు. కాబట్టి రోజా గారు మారా మాట్లాడే మాటలు కొన్ని మాటలు చూస్తే చిన్నపిల్లలు కూడా అసహించుకుంటారు ఆయన మాటలు విని. ఇప్పుడు జబర్దస్తులో ఆ ఒక్కడికి విశ్వాసం లేదు అని ఆర్పి గురించి చెప్తుందండి. కాబట్టి ఇంకా ముందు ముందు ఏముంటుంది, జబర్దస్త్లో మళ్ళీ వస్తారని కొంతమంది అంటున్నారు. మళ్ళీ ఇంకా సినీ మళ్ళీ బుల్లితెరకు మళ్ళీ దగ్గర అవుతున్నారు అనేది కూడా కొంతమంది అనుకుంటున్నారు. కాబట్టి నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఎవరికైనా అధికారం ఉందని అడ్డదడ్డంగా మాట్లాడి కన్ను మిన్ను తెలియక చేసుకుంటే ఏ ప్రజలు కూడా ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. అలాంటి రోజా గారి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని ఎలా మాట్లాడింది మనం చూస్తే చిన్న పెద్ద లేకుండా అందరినీ కూడా ఆమె నోటి దురదతో మాట్లాడి అందరి దగ్గర చెడ్డ పేరు తెచ్చుకున్నారు రోజా గారు. కాబట్టి ఇప్పటికైనా మార్పు రావాలి, మంచి మాట్లాడాలి, మంచి చేయాలనేదే ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.